Welcome to Theerdha Silvers. Welcome back. ఈరోజు మన కలెక్షన్ నల్ల పూసలండి. చాలామంది నల్ల పూసలు ఎట్లా చూస్తారంటే మాంగళ్యం లెక్క చూస్తారు. తర్వాత నల్ల పూసలు చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే హిందూ ధర్మం ప్రకారం నల్ల పూసలు వేసుకునే మాంగళ్యం వేసుకున్నంత పవిత్రం అన్నమాట. చాలామంది టూర్లకు వెళ్ళేటప్పుడు భయపడుతూ ఉంటారు, నల్ల పూసలు వేసుకెళ్ళాలంటే దొంగలు ఏమైనా తీసుకుంటారేమో, లేకపోతే థెఫ్ట్ పడిపోతుందేమో అనుకుంటారు. అలాంటి వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే మా షాప్లో gold plated ninety two point five gold ప్లేటెడ్లో ఇలాంటి యాసిటీస్గా మన బంగారులో ఎట్లా దొరుకుతుందో అలాంటి నల్ల పూసలు దొరుకుతాయి. చూడండి, ఇక్కడ మీరు చూసారంటే మేకింగ్ అంతా కూడా బంగారులో ఎలా చేస్తారో అలాంటి మేకింగ్, దీంట్లో ఎటువంటి తేడా ఉండదు. డాలర్స్ చూసారంటే బంగారులో కూడా కొన్ని కొన్నిసార్లు లభించవు. ఇమిటేషన్ పోవచ్చు కదా అనుకుంటాం, కానీ ఇమిటేషన్ ఏం చేస్తుంది, ఖచ్చితంగా స్కిన్ని పాడు చేస్తుంది, బ్లాక్ చేస్తుంది. సిల్వర్ ఏం చేస్తుంది, స్కిన్ ఎటువంటిగా మనకు ఎటువంటి డ్యామేజ్ చేయదు. అందుకే ఎక్కువ మంది తీసుకెళ్తారు. ఇది మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. మీరు ఎన్నిసార్లు వెళ్తారో తీసుకు టూర్లకి అన్నిసార్లు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మీకు అబ్సల్యూట్ రిటర్న్ వాల్యూ ఉంటుంది. బీడ్స్ తీసేసి ఎంత వెండి ఉంటుందో అంత వెండికి మీకు డబ్బు మీకు తిరిగిస్తారు. Thank you.